హలో అందరికీ, welcome to Dande vibes. మాకు ఎండలు విపరీతంగా అల్లాడిచ్చేస్తున్నాయి, అసలు బయటికి వెళ్ళాలంటే భయం వేస్తుంది. ఏంటంటే మేము లాస్ట్ టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఒకసారి ఎండ బాగుందని Vadiyalu పెట్టామన్నమాట. అవి చాలా బాగా వచ్చాయి. తర్వాత ఉండే సమ్మర్లో మేము మోస్ట్లీ ఇండియాలోనే ఉన్నాం అనమాట, ఇక్కడ లేము. ఇన్ని ఇయర్స్ తర్వాత సమ్మర్కి ఇక్కడ ఉన్నాం యూఎస్లో. లాస్ట్ టైం టూ థౌజండ్ ఫిఫ్టీన్లో మా అత్తమ్మ వచ్చినప్పుడు పెట్టారనమాట ఇక్కడ. సో ఈ సంవత్సరం నేను కూడా Vadiyalu పెడదామని అనుకుంటున్నా. లాస్ట్ టైం వచ్చినప్పుడు తను ఎలా పెట్టారో అనేది నాకు నిజంగా గుర్తులేదు. ఫోన్ చేసి అడిగి కనుక్కున్నాను అనమాట, మెజర్మెంట్స్ ఏంటి, ఎలా చేయాలి అనేది. ఉప్మా రవ్వతో Vadiyalu పెడుతున్నాం అనమాట. దానికి మెజర్మెంట్స్ ఏంటి, ఏమేమి యాడ్ చేస్తున్నాను, మేము ఎలా Vadiyalu పెడుతున్నాం అనేది ఈరోజు వీడియోలో చూద్దాం.
నేనేదో హాటెస్ట్ డే వీకెండ్ జార్జియాలో హాటెస్ట్ డే అని చెప్పా. మా ఆవిడ హాటెస్ట్ డేని కూడా ఎలా ఉపయోగిస్తుంది చూడండి.
ఏదైనా వాడకం మామూలుగా ఉండదు నాతోటి, తగ్గేదలా.
తగ్గేదేలే. పుష్ప టూ.
ఎస్. ఏ ముందుగా వడియాల కోసం వాటర్ని బాయిల్ చేస్తున్నాను అనమాట. దానిలోకి వేయడానికి ఒక చిన్న అల్లం ముక్క, చాలా చిన్నది, అండ్ then ఒక మూడు పచ్చిమిరపకాయలు దంచుతున్నా, మిక్సీ వేయట్లేదు. ఓన్లీ నాకుండే ఈ చిన్న, చూసారా ఎంత చిన్న చేతిలో పట్టేంతది పోర్టబుల్ రోలు. సో ఫైనల్గా దంచిన తర్వాత ఇట్లా కచ్చా పచ్చాగా ఉందన్నమాట, పచ్చిమిరపకాయ ఇంకా అల్లం పేస్ట్. సో ఈ దంచుకున్న పేస్ట్ని దీనిలో యాడ్ చేసేద్దాం. సో పచ్చిమిరపకాయ అల్లం పేస్ట్ వేసిన తర్వాత దీనిలో మనకి సరిపడినంత నేను ఒక one and half tea spoon వరకు జీలకర్ర యాడ్ చేశాను. అండ్ then దీనిలో సరిపడినంత సాల్ట్ కూడా, అంటే నేను ఈరోజు టూ కప్స్ ఉప్మా రవ్వ తీసుకుంటున్నా, అంటే వన్ is to eight అనమాట. దీనిలో ఇప్పుడు పదహారు కప్పుల నీళ్ళు ఉన్నాయి. సో ఇప్పుడు నేను రెండు కప్పుల ఉప్మా రవ్వ యాడ్ చేస్తాను అనమాట. దీనిలో ఆల్రెడీ బాయిల్ అవుతున్నాయి, సాల్ట్ జీలకర్ర అన్నీ యాడ్ చేసేసాం కాబట్టి ఇది ఇట్లా కలుపుకుంటూ మెజర్ చేసుకొని ఉప్మా రవ్వ ఒక టూ కప్స్ వేసుకోవాలన్నమాట. ఇలా కలుపుకుంటూ ఉండలు ఇట్లా కలుపుతూనే ఉండాలన్నమాట, లేకపోతే ఉండలు కట్టేస్తుంది.
ఇది ఇంకొక కప్పు, ఇది కూడా వేసేసి కలుపుకుందాం. ఈ Vadiyalu ఏంటంటే మనకి ఎక్కువ రోజులు పట్టవన్నమాట డ్రై అవ్వడానికి, తొందరగా అయిపోతాయి. వన్ ఆర్ టూ డేస్లో అయిపోతాయి. దట్టు బాగా ఎండగా ఉంది కాబట్టి మాకు ఇంకా తొందరగా అయిపోతాయి.
రెండు వరుసలా అవి పట్టుకురా.
రెండు వరుసలు.
Make it fast, make it fast. అబ్బో సురాంగని అంటుందిగా,
ఇప్పుడు ఏదో అన్నాం చెప్పుల సురాగని సురాగని పాట పాడని ఇలాగని ఎండ.
సురాంగని ఎండ కాళ్ళన్నీ మాడిపోయాని.
ఇదేంటంటే కాటన్ శారీ అన్నమాట.
పెట్టండి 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 మేడం, పెట్టు పెట్టు.
ఇదొక్కటేనా?
ఇది ఆల్రెడీ వాటర్లో బాగా తడిపేసి పెట్టింది. ఇప్పుడు ఆల్రెడీ మన
చలో చలో చలో,
రవ్వ ఉడికిపోయింది, తెచ్చేసి పెట్టేద్దాం.
తీసుకో, గిన్నెలో తీసుకుని వెళ్ళిపో.
సరే వెళ్తున్నాను, షిఫ్ట్ చేసుకోవాలి కదా దీనిలోకి. సో ఇద్దాం, ఈ కన్సిస్టెన్సీ వస్తుంది అనమాట థిక్గా. ఇలా వచ్చేసినప్పుడు ఇది ఇలా రావడానికి మనం రవ్వ వేసిన తర్వాత పది నిమిషాలు పడుతుంది. తరువాత ఇది స్టవ్ని సిమ్లో పెట్టుకొని మనం ఒక బౌల్ ఏదైనా మీరు బైరబుల్ బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకొని తీసుకెళ్ళి తొందర తొందరగా పెట్టేసి వస్తా. ఎందుకంటే ఎండలో ఎక్కువసేపు ఉండలేం కాబట్టి ఎంత క్విక్గా వీలైతే అంత క్విక్గా పెట్టేసి వస్తా. బొడుగన్నా తెచ్చుకుంటే బెటర్ ఏమో. ఏయ్ పర్ఫెక్ట్గా వస్తున్నాయి చూడు.
ఒడియాలమ్మ Vadiyalu బాగొస్తే బాగుండు.
మేము అమెరికాలో వచ్చేస్తాయిలే బాగానే. నువ్వు మరి లాస్ట్ టైం పెట్టాం కదా.
లాస్ట్ టైం పెట్టామంటుంది కానీ ఎట్టొస్తాయో ఏమో.
ఛీ ఆగు, ఎప్పుడు పాజిటివ్గా ఆలోచించాలి.
ఝాన్సీకి అదృష్టం మామూలుగా లేదు. ఇప్పుడే మేఘాలు అడ్డొచ్చినాయి.
నే మేఘ మేఘాలు వచ్చాయి, నేను ఈ లోపల తొందరగా పెట్టేస్తా.
అడ్డొచ్చిన మేఘాలతో
హ్యాపీగా కొంచెం
హ్యాపీగా ఎండని తప్పించుకొని
బా ఒక పది నిమిషాలు ఇలాగే ఉంటే బాగుండు. నేను పెట్టేస్తాను తొందరగా.
పండగ చేస్తున్న ఝాన్సీ మేడం.
యా బృందా వాళ్ళకి Vadiyalu పెడుతున్నాం అంటే మరి మాకెలాగా, మాకు పంపించండి Vadiyalu అని చెప్తుంది.
ఎందుకు దీంట్లోనే ఇద్దాం.
చెప్పా మీరు వస్తున్నారు కదా, వెళ్తూ వెళ్తూ తీసుకెళ్ళొచ్చులే అని.
ఏ నాకు తెలిసి ఈ చీర సరిపోతుందేమో అండి, ఇంకా అది అవసరం లే.
అవునా? కానీ కానీ
ఎందుకు కొంచెం సూర్యారావు గారు కొంచెం లోపలికి వెళ్ళండి, మళ్ళీ రండి.
ఇప్పుడే అంటివి. ఆ?
అదే చెప్తున్నా.
సూర్యారావు కోపం వచ్చింది మేఘారావు మీద.
అయ్యో
ఏమ్రా సన్న Hottest day అంటే నువ్వెవడ్రా అడ్డు అడ్డుకోవడానికి?
Maybe you should put some.
యా, ఇప్పుడు నేను ఇది వేసిన తర్వాత అవి ఉన్నాయి కదా, అవి పెడతాను పైన, సో that dust ఏం పడకుండా ఉంటుంది.
సూర్యారావు అంటున్నాడు, మనల్ని ఎవడు రాపేది?
ప్లీజ్ మేఘాలు కొంచెం మీరు ఆపండి. ఫైవ్ మినిట్స్లో మొత్తం ఒక బౌల్ పెట్టేసా.
ఆడుతూ పాడుతూ ఎండ్లో పని చేస్తుంటే.
ఈ చీర తెలుసా ఫోర్ ఫిఫ్టీన్లో use చేసాం Vadiyalu పెట్టడానికి.
Hurry up, let's go.
మళ్ళీ same sari twenty four after ten years మళ్ళీ యూజ్ చేస్తున్నాం Vadiyalu.
Ten years వాడుకో అంటే అట్లే ఉంటుంది.
బౌల్ మళ్ళీ తొందర తొందర అడ్డంలే, మళ్ళీ
More.
గట్టిగా అయిందంటే ఇది స్ప్రెడ్ అవ్వదు.
హెల్త్ ఇన్స్పెక్టర్లు పరీక్షిస్తున్న హెల్త్ ఇన్స్పెక్టర్లు
ఒకరోజు సగ్గు బియ్యంవి కూడా పెడదామా? కాకపోతే
తినేవాళ్ళ మేము ఏమైనా ఎస్ అని చెప్తాం, పెట్టేదానికి నీకు ఉండాలి ఓపిక.
అది అవేంటంటే ఒక ఫోర్ ఫైవ్ డేస్ పడతాయి ఆరడానికి.
Amma, should I bring the pot here for you?
ఇది అయిపోయాక యా ఇది అయిపోయాక పాట్ తెచ్చేసుకుంటే సరిపోతుంది.
Matt
ఫాదర్స్ డే స్పెషల్ వడియాలా?
అవును, హ్యాపీ ఫాదర్స్ డే ఆల్రెడీ మేము చెప్పేసాం.
Happy Father's Day.
Happy Father's Day daddy.
Yeah. Father's Day.
Thank you, thank you.
Did you like our cards this morning?
Yeah, that was amazing.
Amazing zing zing.
Zing zing. ఉదయాన్నే లేపి మరీ కార్డ్స్ ఇచ్చారు ఇద్దరు క్రియేటివ్ రైటర్లు ఇద్దరు.
Yeah.
Thank you,
And happy Father's Day to everybody who is a dad out there.
thank you, thank you. On behalf of all of our subscribers and who is watching this YouTube channel, I'm saying you thank you to you both.
Yeah.
యాక్చువల్గా అత్తమ్మ ఏం చెప్పారంటే, ఇది పెట్టేటప్పుడు ఒకవేళ ఇది గట్టి పడిందంటే మనం కుక్ చేస్తున్నాం కదా, అప్పుడు అంటే వాటర్ తీసి పక్కన పెట్టుకొని కొంచెము గట్టి పడినప్పుడు ఆ వాటర్ యాడ్ చేసేసుకొని. ఇది చాలా నేను హాఫ్ అన్ అవర్లో అయిపోయింది కదా స్టార్ట్ చేసిన తర్వాత, ఎక్కువసేపు పట్టలేదుగా. మళ్ళీ ఇంకొన్ని కూడా పెట్టుకోవచ్చేమో. ఇప్పుడు ఇది చూడు కొంచెం గట్టి పడింది కదా, కొంచెం సేపటికి ఇందాక పల్చగా ఉంది, ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే దానిలో
సరిపోదంటావా? లేదు, అట్లే ఉండాలి. అది డ్రై అయ్యే లోపల టైం పడుతుంది కదా.
పడుతుంది. కానీ నేనేమన్నా అంటే స్ప్రెడ్ అవ్వట్లేదు చూడు, నేను చేస్తున్న స్ప్రెడ్ ఇది.
Third batch, right?
Third batch ఇది.
How many more?
మళ్ళీ Daddy ఏం చేస్తున్నారంటే ఇంకొక బౌల్కి వాటర్ హీట్ చేస్తున్నారు, సో that ఇంకొక బ్యాచ్. ఈ టూ కప్స్కి ఇవే వచ్చాయి కదా, అందుకని ఇంకొన్ని చేస్తున్నారు డాడీ. మా పాప ట్రై చేస్తుంది, ఒడియం పెడతానంటుంది.
No, no, no.
రౌండ్గా పెట్టేసి అంతే. Very good job.
Like that.
Yeah, very good job పాప. But fast, little more fast. Just drop it and then leave it.
That.
Yes yes
Is that gap okay? Oops.
<laughs> it's fine. ఒక్కొక్కసారి స్టిక్ అవుతాయి రెండు రెండు.
I'm gonna try to do one.
You wanna try అవి?
Yeah.
నువ్వు డాడీ నెక్స్ట్ ట్రై చేద్దరు, because I
Okay, I think this is better.
done. ఇటు నేను పెడతా.
Yeah, I'm done.
అయ్యో ఎండ వచ్చిందిరా మళ్ళీ. ఎండ కొంచెం. నేను దంచుతా అండి, వస్తున్నాను. యమ్మీ, భలే ఉంది.
You can eat it?
Upma రవ్వే కదా, it's just రే చాలా కాలుతుంది కాకపోతే.
Okay. Just wait for one of them to cool down or something.
కొంచెం చల్లగా అయితే టేస్ట్ చేయొచ్చు.
అక్కడ చిన్నది వాటి పక్కన he can wait for it to cool.
Yeah, ఇక్కడ ఇక్కడ వేస్తాను.
When it cools, you can try.
Time అంటే ఫాస్ట్గా వేయకపోతే ఏమవుతుందంటే ఈ బౌల్లోనే ఇది గట్టిగా అయిపోతుంది అనమాట. అందుకని చా ఎంత వీలైతే అంత ఫాస్ట్గా వేసేసామంటే. ఇంకా ఉన్నాయి, తెద్దాం.
I can't see.
Batter అయిపోయింది అయిపోయింది it's done.
It's too hot outside. I can't see the screen.
ఒక టూ కప్స్కి ఇన్ని అయ్యాయి అనమాట Vadiyalu. సో హాఫ్ శారీ వరకు అయ్యాయి. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే ఇంకొక బ్యాచ్కి వాటర్ బాయిల్ చేస్తున్నాం అనమాట.
మమ్మీ నువ్వు పని చేయి, ఇంకో గిన్నెలో నువ్వు తీసుకో, ఒకవైపు నుంచి నువ్వు పెట్టుకుంటారు, మమ్మీ ఇటు పెట్టుకుంటావు.
ఇంకొక టూ కప్స్ పెడదామని. ఇదో ఈయనే వాటర్ బాయిల్ చేసి రెడీ చేస్తున్నారు. ఈసారి హర్షిని పెడతానంటుంది, చూద్దాం. సెకండ్ రౌండ్ Vadiyalu వాటర్ బాయిల్ అవుతున్నాయి.
చాలా వస్తాయి అనుకున్నాం, హాఫ్ కూడా రాలేదు ఒక గిన్నెకి.
హాఫ్ శారీకి వచ్చే నేను మీకు అదే చెప్పా, ఒక చీర మీద ఆల్మోస్ట్ కేజీ వరకు పెట్టచ్చు అని.
ఓకే చూద్దాం ఎట్లా వస్తాయి.
అంటే కేజీ అంటే పిండి కేజీ అని, not Vadiyalu KG. Usually మీకు ఇష్టం కదా పచ్చిగా తింటారు, ఒలుసుకో చీర మీద ఒలుసుకొని తింటారు ఈయన అసలు Vadiyalu.
యా ఒలిసేటప్పుడు బాగుంటాయి, ఒలిసేటప్పుడు అవి బాగుంటాయి, సాటిస్ఫాక్షన్ ఉంది.
ఒలిసేటప్పుడు
How much time does it take?
దీనిలో కూడా సేమ్ అల్లం, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ఉప్పు వేసేసి ఇది కూడా బాయిల్ అయిన తర్వాత మళ్ళీ రవ్వ యాడ్ చేద్దాం.
రిధమిక్గా ఉండాలి. నువ్వు కలుపుతుండు.
మీ ఇద్దరు వద్దు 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 వద్దు, ప్లీజ్ ప్లీజ్. భజన బృందం ఇంతకీ అయిపోయిందా లేదా?
జై జై రామ్ జానకి రామ్.
వద్దండి ప్లీజ్ అండి, ప్లీజ్ అండి, వద్దండి. Almost done, waiting. ఈసారి ఇంకో చిన్న గిన్నె స్పూన్ తీసుకొని రెడీగా ఉందన్నమాట నాకు పోటీ.
Uh, I'm gonna do it too.
Yeah, నేను ఎందుకు పెట్టలేను, ఇంకో బౌల్ తీసుకొని స్పూన్ తీసుకుంది అనమాట.
అమ్మా అమ్మ కూతురు కాంపిటీషన్.
పోటీ ఇప్పుడు కా
Let's see how many times we'll do it.
Okay
But you have a bigger bowl. Should I get a bigger bowl?
సరే, నేను ఈ బిగ్ బౌల్ ఫినిష్ చేసే లోపల నువ్వు అది ఫినిష్ చేస్తావా small Bowl?
Okay. Yeah.
Let's see.
Okay.
Okay
అది కొంచెం వాటర్తో కడుక్కో, ఇది అంటుకోకుండా ఉంటుంది.
Okay.
గెంటి అది తీసుకో
అయిపోయింది అనుకుంటుంది.
ఇప్పుడే.
యా చాలు చాలు చాలు, తిక్కేనుంది.
ఓకే, ఇంత జావ జావగా. Okay ready.
వెళ్ళి పెడుతూ ఉండు, నేను నా బా వద్దులే, నువ్వు వెళ్ళి finish.
Do you not want to start at the same time?
Mister quality inspector, సరిగ్గా లైన్లో పెడుతున్నారు లేదో చూడరా. ఓకే
అబ్బో ఇన్స్పెక్ట్ చేస్తావు నువ్వు.
Oh.
ఓకేనా? You can hold it.
Yeah. Okay.
చూడు, ఓకేనా?
Yes, I got this.
okay, నేను తీసుకొని వస్తాను, అది ఫిల్ చేసుకుని. ఈసారి ఏం చేసామంటే ఇది పర్ఫెక్ట్గా అయింది కదా, దానికన్నా ముందు గ్లాస్లో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ తీసి పెట్టామన్నమాట. ఒకవేళ ఇది గట్టిగా అయిందంటే ఆ వాటర్తో మిక్స్ చేయొచ్చని. ఓకే, నాకు తెలిసి ఇది ఫిల్ అయిపోతుందేమో అండి.
Yeah. సరిగ్గా అవుతుందా నాది? Am I doing it right?
Yes, just ఒక పోర్ చేసే, ఒక స్పూన్ పోర్ చేసే పాప ఇట్లా జస్ట్. చూసారా ఈరోజు ఎక్కడున్నా మన ఫుడ్ ఆ క్రేవింగ్స్ ఉంటాయి చూడు, అవి ఏమైనా చేయొచ్చు అనమాట.
నాది అయిపోయింది.
అయిపోయిందా? మళ్ళీ ఫిల్ చేసుకుందో కానీ. ఎన్ని వచ్చాయి?
This is seventy.
అక్కడి వరకు సెవెంటీ ఉన్నాయా?
Yeah.
Okay. ఈ Vadiyalu ఇంతకుముందు ఎందుకు తెలుసా, జనాలకి ఎక్సర్సైజ్ కూడా కైండ్ ఆఫ్ లైక్ ఇంతసేపు కూర్చున్నంత పెడుతున్నంతసేపు ఇలా కూర్చోవడం ఎంతమందికి ఎన్ ఎంతసేపు పాసిబుల్ అవుతుంది చెప్పు? ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ నుంచి కూర్చొని పెడుతున్నాం.
ట్రెడిషన్స్ అన్నీ ఫిట్‌నెస్, ఎక్సర్‌సైజ్‌కి కూడా కంట్రిబ్యూట్ చేస్తాయి.
అదే అదే
ఆటోమేటిక్‌గా ఫిట్‌నెస్ వచ్చేస్తది. ఆ! లావైపోరనమాట ఇయన్నీ చేస్తే.
అంటే మోస్ట్లీ ఎలా అంటే అంటే పెడితే ఇట్లా కింద మిద్దె మీద అట్లా పెట్టేవాళ్ళు, లేకపోతే మంచం మీద క్లాత్ వేసి ఆ క్లాత్ మీద పెట్టేవాళ్ళు. సో that ఒకవేళ వర్షం వస్తే లోపలికి తీసుకెళ్ళడానికి, లేదంటే ఎక్కడికైనా మార్చుకోవడానికి, ఎండ ఉన్న ప్లేస్కి మూవ్ చేసుకోవడానికి ఈజీగా. అయిపోయింది మన Vadiyalu, పిండి అయిపోయింది ముందు చిన్న వడియం. సో ఫైనల్గా మా Vadiyalu పెట్టడం ఒక ఫుల్, ఇది హాఫ్ శారీ, మాకు ఫోర్ కప్స్ ఆఫ్ రవ్వ and then thirty two cups of water అనమాట. దీనికి ఇప్పుడు ఇంతవరకు వచ్చేసాయి. సో ఇవన్నీ ఒక ఫుల్ డే సన్లో పెట్టి డ్రై అయిన తర్వాత మళ్ళీ తీసేది మీకు చూపిస్తా.
బిజీగా ఉన్న క్వాలిటీ ఇన్స్‌పెక్టర్ కౌంటింగ్‌లో పడిపోయాడు.
వాడు వాడు అంతవరకు కౌంట్ చేసి అంతవరకు హండ్రెడ్ వచ్చే మమ్మీ ఇటు కౌంట్ చేస్తా అని చెప్తున్నాడు.
<chuckles>
So that's all for today. I hope మీ అందరికీ ఈ Vadiyalu ఎలా పెట్టాలి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. సో డెఫినెట్లీ సక్సెస్గా వస్తాయి అన్నమాట Vadiyalu. లైక్ లైక్ ఆ బిగ్ ప్రాసెస్ ఏం కాదు, జస్ట్ లైక్ ఆ ఇంట్రెస్ట్, మనకి పెట్టాలనే ఇంట్రెస్ట్ ఉంటే చాలు పెట్టేయచ్చు. మా సో ఈరోజు మా Vadiyalu పెట్టే కార్యక్రమం ఇలా అయిపోయింది అనమాట.
ఆగు రెడీ. హ్మ్.
సో మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా Vadiyalu పెట్టుకోండి ఇంట్లో. It's easy process, just you need cotton sari, upma rava, water, అంతే. ఎక్కువ ప్రాసెస్ ఏం లేదు.
It's really fun too.
It's fun. మీరు కూడా పెద్ద అయిన తర్వాత ట్రై చేయొచ్చు Vadiyalu పెట్టుకోవడం.
Yeah. On a really, really hot day.
Yeah వే ఎక్కువ సనీ డేలో మీరు Vadiyalu పెట్టుకుంటే like it will come like one month వరకు వచ్చేస్తాయి. Thank you so much everyone for watching this video. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. See you all in our next video. Bye bye.
Bye.